Welcome back to our channel. ఈరోజు రెసిపీ బెండకాయ పులుసు. ఈ ఈ స్టైల్లో చేస్తే జిగురు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది, చిక్కటి గ్రేవీతో వస్తుంది. ఈ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. వాటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగి మనకు బెండకాయలు అన్నవి లేతవి కావాలి, అప్పుడే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వాటిని చివరికి కట్ చేసి బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తొందరగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీ అనేది. బెండకాయ ముక్కలు అయితే పులుసుకి కొంచెం చూపించిన విధంగా పొడుగుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని ఫ్రై చేయాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. అలాగే రెండు పచ్చిమిర్చీలు పులుసులోకి పొడుగ్గా కట్ చేసుకుంటేనే బెండకాయ పులుసు బాగుంటాయి పచ్చిమిర్చి. ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టమాటాని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పులుసు కర్రీలోకి టమాటా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నట్టు పులుసు వేసుకొని టమాటా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఫ్రై చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ అన్నది. చాలా సింపుల్ అన్నమాట ఈ రెసిపీ. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బెండకాయ ముక్కలు నూనెలోనే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. పావు కేజీ కాబట్టి నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఉప్పు రుచికి తగినంత వేసుకొని బెండకాయలతో పాటు కారాన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ముందుగానే చింతపండు నానబెట్టేసుకున్నాను. ఆ నానబెట్టిన చింతపండు నుంచి మనం రసం తీసుకోవాలి. బాగా పిసికి తీయాలి దాన్ని.
చింతపండు రసాన్ని వడగట్టేసుకోండి. ఎందుకంటే పిప్పి లాంటిది మనకు కర్రీలో పడుతుంది, తినడానికి బాగుండదు కాబట్టి ఆ విధంగా వడగ చింతపులుసు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పులుసుని బాగా మరగనివ్వాలి. పులుసు ఇప్పుడు మరుగుతుంది కదా, మూత తీసేసి ఇప్పుడు ఇందులో ఈ పొడులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఈ పొడులు వేస్తేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక అర చెంచాడు జీలకర్ర పౌడర్, ఒక చెంచాడు వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్, అలాగే చిటికెడు మెంతుల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం కర్రీ అన్నది పులుసు దగ్గరకు వచ్చే విధంగా ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, చక్కటి గ్రేవీతో చిక్కగా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయినట్టే దాదాపు. ఇప్పుడు చివరిగా శుభ్రంగా కడిగి కొంచెం కొత్తిమీరకైతే కట్ చేసి వేసుకుంటే ఆల్మోస్ట్ మనకు కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్.